సాంబయ్య యథావిధిగా తన ఊరైన పాతపట్నంలో తన ఇంట్లో ఉంటాడు. ఒకరోజు తన ఇంటి ఆవరణలో ఉన్న కుర్చీలో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళావిడ సుధా వచ్చి ఇలా అంటుంది. ఏవండి, ఎందుకండి మీ నాన్నగారు చనిపోయి నెల రోజులవుతున్నా ఇంకా బాధపడుతూ కూర్చున్నారు?
నాన్నగారున్నప్పుడు తమ్ముడు ఎంత చక్కగా మాట వింటూ నాన్న దగ్గర భయపడుతూ నెమ్మదిగా ఉండేవాడు. ఇప్పుడు చూడు, తనకు నచ్చింది చేస్తున్నాడు.
ఏవండి, మీ తమ్ముడు ఆస్తి పంపకాలు చెయ్యమని రోజూ చెప్తున్నాడు కదా, దానికోసం ఏమైనా ఆలోచించారా?
వాడికి కొంచెం అత్యాశ. ఏదైనా జరగరానిది జరిగిందంటే చాలా ఇబ్బంది పడతాడు. అందుకే ఆస్తి పంపకాలు చేయడానికి అంత ఆలోచిస్తున్నాను.
మీరు చెయ్యకపోతే వాడు ఊరు పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తానంటున్నాడు.
ఏంటి, ఆ పొలాలు మరియు ఇల్లేగా ఉన్నాయి. అమ్మ బంగారం మొత్తం నాన్నకి బాగోలేనప్పుడు వెళ్ళి ఏదో వ్యాపారం చేస్తాను అది ఇది అని చెప్పి తీసేసుకున్నాడుగా.
ఆ తెలుసండి, రమ్య చెప్పింది. రమ్యకి కూడా ఇష్టం లేదండి ఈ ఆస్తి పంపకాలవటం. కాని వీరయ్య ఒప్పుకోవట్లేదు.
వాళ్ళావిడకి ఉన్నంత బుద్ధి కూడా వీడికి లేకుండా పోయింది.
ఇంతలో వీరయ్య సాంబయ్య దగ్గరికి చేరుకున్నాడు.
అన్నయ్య, నువ్వు గాని రేపు ఆస్తి పంపకాలు వెయ్యకపోతే నేను పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తాను. ఏంట్రా తమ్ముడు, పట్టిన పట్టు వదలకుండా ఉన్నావు? కొంచెం ఆలోచించరా. ఇంటిలో అందరం కలిసుంటే పనిలో ఒకరికొకరు తోడుగా ఉంటాం. పొలంలో హద్దులు లేకుండా ఉంటాయి. అప్పుడు వచ్చే దిగుబడి కూడా బాగుంటుంది. అర్థం చేసుకో. కలిసుంటే బాగుంటుంది కదరా తమ్ముడు. పొలంలో మనిద్దరం కష్టపడేటప్పుడు నా పని నువ్వు, నీ పని నేను సర్దుకొని కలిసిమెలిసి చేసుకుంటే ఎంత చక్కగా ఉంటుందిరా తమ్ముడు.
నేను పొలంలో కష్టపడను, వ్యాపారం పెట్టుకుంటాను. వ్యాపారంలో ఎక్కువ కష్టపడకుండా లాభాలొస్తాయి. అసలు వ్యాపారం ఎలా చేయాలో కూడా నాకు బాగా తెలుసు. అందుకే నేను వ్యాపారం చేస్తాను.
నీకేం తెలుసురా, నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నా. నువ్వే నీ అత్యాశతో వ్యాపారం ఎలా చేస్తావో కూడా నాకు బాగా తెలుసు. అందుకే చెప్తున్నా, భవిష్యత్తులో నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావోనని కలిసిమెలిసి అందరం ఒకే దగ్గరుందాం. నీకు ఎటువంటి కష్టం వచ్చినా అప్పుడు నేను నీకు దగ్గరగా ఉంటాను కదా.
నేను అభివృద్ధి చెందటం నీకు ఇష్టం లేదు కదా, అందుకే వ్యాపారం వద్దంటున్నావు. నాకు తెలుసు నీ బుద్ధేంటో. అందుకే ఆస్తి పంపకం చేసేయ్, లేదంటే నేను ఊరి పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తా.
నువ్వెవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నేనైతే ఆస్తి పంపకాలు చెయ్యను.
కోపంతో వీరయ్య ఊరి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్లి ఫిర్యాదు చేశాడు. వెంటనే ప్రెసిడెంట్ సాంబయ్యని రమ్మని కబురు పెడతాడు.
ఏంటి సాంబయ్య, ఏంటి తగువు? చూడండి, వీడికి ఆస్తి పంపకాలు చెయ్యాలంట. నాన్న చనిపోయి ఇంకా నెలే అయ్యింది. అయినా వీరయ్య వ్యవసాయం చేయకుండా వ్యాపారం చేస్తానంటున్నాడు. వీడికంతలా తెలీదు. మళ్ళీ ఏదైనా జరిగితే ఇబ్బంది పడతాడని ఆస్తి పంపకాలు చెయ్యనివ్వట్లేదు.
వీరయ్యా, మీ అన్న నీకోసమేగా ఆలోచిస్తున్నాడు. మరి నువ్వెందుకు పంపకాలు అని మారం చేస్తున్నావు? అయ్యా, వీడి మాటలు నమ్మకండి. నేనెక్కడ వ్యాపారం చేసి పెద్ద స్థాయికి వెళ్తానేమోనని అసూయతో ఆపుతున్నాడయ్యా. అయ్యా, నాకెందుకు అసూయ? వాడు ఎదిగితే పలానా వాళ్ల కొడుకు పెద్ద స్థాయికి వెళ్ళాడు అనే కదా అంటారు. కానీ వీణ్ణి నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా. వీరయ్య ఆలోచన విధానాలు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసయ్యగారు. అందుకే వద్దని చెప్తున్నా.
అలా ఇద్దరూ మాట్లాడటం అన్నీ విన్నాక ప్రెసిడెంట్ గారు సమాధానం ఏం చెప్తారా అని సాంబయ్య మరియు వీరయ్య ఇద్దరూ గమనిస్తుంటారు. ఇంతలో ప్రెసిడెంట్ గారు ఇలా అంటారు.
నాకు తెలిసి విడిపోవడమే మంచిది. ఎన్ని రోజులని నువ్వు చెయ్యి పట్టుకుని తమ్ముణ్ణి నడిపిస్తావు? తనకి బరువు బాధ్యత తెలియాలి కదా. తనకి భార్య పిల్లలున్నారు కదా. తన కాళ్ల మీద తను నిలబడి ఏదైనా చేయని. ఇంతకీ ఏమేమున్నాయి చెప్తే నేను వాటిని విభజించడం ఎలాగో చెప్తాను.
అలా అన్నీ విభజించాక బంగారం కోసం అడుగుతాడు ప్రెసిడెంట్. ఇంతలో వెంటనే వీరయ్య,
మా నాన్నగారి దగ్గర గాని అమ్మగారి దగ్గర గాని ఏ బంగారం లేదండి.
ఇంతలో అక్కడ ఉండి తీర్పు వింటున్న ఒక పెద్ద మనిషి వచ్చి,
నాకు తెలిసి మీ అమ్మగారి దగ్గర చాలా బంగారం ఉండేదిగా. ఆ బంగారం అంతా ఏం చేశారు? ఆ బంగారం అంతా ఉమ్మడి కుటుంబంలో ఉండేటప్పుడు ఖర్చయిపోయింది. విడదీసేద్దామనే నిర్ణయం తీసుకున్నాక ఇంకా బంగారం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? నాకేది పాలో ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతాను.
ప్రెసిడెంట్ గారు సమానంగా ఇద్దరికీ ఆస్తి పంచిపెట్టారు. వీరయ్య చాలా ఆనందిస్తూ తన ఆస్తి పత్రాలు తీసుకుంటాడు. ఆస్తి మొత్తం విభజన చేశారన్న బాధతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు సాంబయ్య. వీరయ్య పక్కింట్లో ప్రసాదు మరియు భవానీ అనే ఇద్దరు దంపతులు నివసిస్తుంటారు. వాళ్ల కూతురికి సంబంధాలు చూస్తుంటారు. ఒక మంచి సంబంధం వచ్చిందని పెళ్లి మాటల కోసం వీరయ్యని పిలుస్తారు. వీరయ్యకి అబ్బాయి సూటు బూటు వేసుకుని రావటం చూసి బాగా నచ్చి తనతో మాట్లాడతాడు.
నమస్కారమండి, మీరెక్కడుంటారు? ఏ పని చేస్తుంటారు? నేను పట్నంలో ఉంటాను. నాకు చాలా రకాల బిజినెస్లున్నాయి. ఆ బిజినెస్లన్నీ నేనే చూసుకుంటాను. సమయం దొరికినప్పుడు మా నాన్నగారు సాయం చేస్తుంటారు. అవునా? అయితే మీకు సంపాదన కూడా ఎక్కువే ఉంటుందేమో. నేను నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తానండి. నాకు పట్నంలో రెండిళ్లు కూడా ఉన్నాయి. అవి ఒక్కొక్కటి ఇరవై లక్షలు విలువ చేస్తాయి. మరంత సంపాదిస్తున్నారు కదా, ఈ పల్లెటూళ్ళలో వచ్చి పల్లెటూరు అమ్మాయిని చేసుకుందామని అనుకుంటున్నారేంటి? చిన్నప్పటి నుండి పట్నంలో తిరగటం వల్ల పట్నం అమ్మాయిల్ని చూసిన తర్వాత వాళ్ళు మా అమ్మ నాన్నల్ని చూసుకుంటారో లేదోనన్న భయం మొదలైంది. అందుకే పల్లెటూరు అమ్మాయి అయితే పద్ధతులన్నీ తెలుస్తాయి, చేసుకుందాం అనుకుంటున్నా. నిజమేనండి, మా రోజాకైతే అన్ని పనులు వచ్చు. అందరినీ బాగా పలకరిస్తుంది, మా అందరినీ బాగా చూసుకుంటుంది. అవునా? అయితే అమ్మాయి మంచిదేగా.
మరి అన్ని వ్యాపారాలు మీకున్నాయి కదా, మీరొక్కరే ఎలా చూసుకుంటారు? ప్రతి వ్యాపారానికి ఒక్కొక్క మనిషిని పెట్టాను, పర్వాలేదు. వచ్చే నెల నుండి ఇంకో కొత్త వ్యాపారం మొదలెడదామనుకుంటున్నా. ఏ వ్యాపారం పెడదామనుకుంటున్నారు? బట్టల వ్యాపారం పెడదామనుకుంటున్నా. పండగలొస్తున్నాయి కదా, ముందు బతుకమ్మ, తరువాత దీపావళి, ఆ తరువాత పెద్ద పండుగ, అన్ని వరుసగా వస్తున్నాయి. మంచి ఆలోచనే. కానీ నేనొక్కడినే పెట్టడం అంటే కష్టం. ఒక పార్ట్నర్ కోసం వెతుకుతున్నా. వ్యాపారంలో సాయంతో పాటు వాటా కూడా వస్తుంది కదా, మరియు వ్యాపారాలు చేసే అనుభవం కూడా ఉంది.
ఇది విన్న వెంటనే వీరయ్య మనసులో చాలా సంతోషిస్తాడు.
నేను కూడా ఈ మధ్య వ్యాపారం మొదలెడదామనుకుంటున్నా. ఏం పెట్టాలో తెలియక అడిగాను. అయితే నాతో కలిసి పెట్టండి, నేను మరియు మీరు కలిసి వ్యాపారం చేద్దాం. సరే అయితే నేను రెండు రోజులు ఆలోచించుకుని చెప్తాను. సరేనండి, నేను ఎల్లుండొస్తాను.
అమ్మాయి బాగా నచ్చిందన్న విషయాన్ని భవానీకి మరియు ప్రసాద్కు తెలియజేసి సంబంధం కోసం వచ్చిన వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ విషయమంతా తెలుసుకున్న సాంబయ్య వీరయ్య దగ్గరికి చేరుకుంటాడు.
ఎందుకురా తమ్ముడు నీకంత అత్యాశ? వాళ్ళు సంబంధానికొచ్చారు కదా, ఇంకా నువ్వు ఈరోజే కలిశావు. ఆ అబ్బాయిని అప్పుడే వ్యాపారం కోసం మాటలు మొదలెట్టావేంటి? వాళ్ళేం అల్లాటప్పా వాళ్ళు కాదు, వ్యాపారం వాళ్ళకి అనుభవం ఉంది. ఇప్పటికే నాలుగు వ్యాపారాలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళు కోరి వచ్చారు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది వాళ్ళెంత మంచివాళ్ళో అని. వాళ్లకున్న అనుభవాన్ని నేను నేర్చుకుని ఇంకో కొత్త వ్యాపారం కూడా మొదలెడతాను. అయినా విను, వ్యాపారం అంటే చిన్న విషయం కాదు, ఎలా పడితే అలా చేయడానికి. అయినా వాళ్ళెవరో ఏంటో మనకు తెలీదు, ఆలోచించురా. నీకొకవేళ నచ్చితే మనూళ్ళోనే ఏదైనా వ్యాపారం పెట్టుకో. లేదు, అనుభవం ఉన్న వాళ్లతో వ్యాపారం పెడితే నాకు లాభాలొస్తాయి. ఇంక నువ్వు ఆపేయ్, నాకు మరీ ఏం చెప్పకు. నా పని నన్ను చేసుకొని నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుండి.
అలా అనడంతో సాంబయ్యకి కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రెండు రోజుల తరువాత పెళ్లి చూపులకొచ్చిన అబ్బాయి రావడంతో,
ఏం ఆలోచించారండి, వ్యాపారం చేద్దామా? మీకోసమే ఎదురు చూస్తున్నానండి. వ్యాపారం చేద్దామనుకుంటున్నా. నాకు వ్యాపారం అంటే చాలా ఇష్టం. కానీ నా దగ్గర డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి. కొంచెం బంగారం ఉంది అంతే, ఇంకేం లేదు నా దగ్గర. ఏం పర్వాలేదండి, ఆ నగలివ్వండి, బ్యాంకులో పెట్టేసి డబ్బులు తెచ్చి వ్యాపారంలో పెడతాను. వ్యాపారం అభివృద్ధి చెందగానే ఆ నగలు మళ్ళీ తెచ్చేసుకుందరు. సరేనండి, డబ్బివ్వండి మరియు నగలు కూడా. నేను అన్ని ఏర్పాట్లు చేశాక మీకు కబురు పెడతాను. సరే సరే, డబ్బు తీసుకోండి.
డబ్బులు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ పెళ్లికొడుకు. కొన్ని రోజులు గడిచాక అబ్బాయి దగ్గర నుండి ఏ కబురు రాకపోవడంతో వెళ్ళి ప్రసాద్ని కలుస్తాడు.
ఏంటి ప్రసాదు, పెళ్లి చూపులకొచ్చిన అబ్బాయి సంబంధం ఏమైంది? ఆ అబ్బాయి చెప్పిన వాటిలో కొన్ని అబద్ధాలున్నాయని తెలిసింది. అందుకే సంబంధం రద్దు చేసుకున్నాం. ఏంటి అబద్ధాలా? నాతో ఆ రోజు చాలా బాగా మాట్లాడాడు. వ్యాపారం కోసం కూడా చాలా విషయాలు చెప్పాడు. వ్యాపారాలు లేవు, ఏం లేవని తెలిసింది. అందుకే సంబంధం వద్దనుకున్నాం. అదేంటి, మొన్న మా ఇంటికొచ్చాడు, వ్యాపారం పెడదామని డబ్బు తీసుకెళ్లాడు. ఎప్పుడొచ్చాడు? అయినా ఇచ్చేటప్పుడు కనీసం నాకు చెప్పాలి కదా. ఆ అబ్బాయి ఎటువంటి వాడని నేను చెప్తాను కదా. అయినా నీకు ఆశ ఎక్కువరా. వాడు వ్యాపారం కోసం ఏ కళ్ళబొల్లి మాటలు చెప్తే అవి అన్నీ నమ్మేశావు. కొంచెం కూడా ఆలోచించలేదు.
వీరయ్య కూర్చొని ఏడుస్తుంటాడు. ఇంతలో సాంబయ్యకి విషయం తెలిసి అక్కడికి చేరుకుంటాడు.
నేను నీకు చెప్పాను కదరా, పెళ్లి చూపులకొచ్చిన అబ్బాయిని ఈరోజే కలిశావు, అంతగా నమ్మేసి వ్యాపారం పెట్టకు అని. కానీ నీ అత్యాశ వల్ల నువ్వు ఇబ్బంది పడ్డావు. ఎక్కువ దురాశ పడటం వల్ల దుఃఖానికి చేరువవుతుంది. చూసావా, నా మాట విను తమ్ముడు. నువ్వు నేను కలిసి ఉండేటప్పుడు ఎంత బాగుండేవాళ్లం. నా దగ్గరికి వచ్చేరా, మళ్ళీ కలిసి బ్రతుకుదాం, కలిసి వ్యవసాయం చేసుకుందాం. నన్ను క్షమించన్నయ్యా, నేను నా స్వార్థం కోసం ఆలోచించి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. చాలా మాటలు అన్నాను. మీకు దక్కకూడదని బంగారం కూడా నేనే తీసుకున్నాను. ఇవన్నీ ఏమీ మిగలకుండా అయిపోయింది నా అత్యాశ వల్ల. నేనే ఇబ్బంది పడుతున్నాను. తక్కువ వ్యవధిలో ఎక్కువ డబ్బు సంపాదించడం సాధ్యం కాదని, దేనికైనా కష్టపడాలి, అప్పుడే ఫలితం బావుంటుందని తెలుసుకున్నాను.
కృష్ణవేణి మరియు రామ్మూర్తి భార్యాభర్తలు. రామ్మూర్తి మంచివాడు, గుణవంతుడు కావడంతో కృష్ణవేణి వాళ్ల నాన్న కృష్ణవేణిని రామ్మూర్తికిచ్చి పెళ్లి చేశాడు. కాని కృష్ణవేణి కుటుంబానికి చాలా డబ్బుండడంతో ఆమెకి ఆ గర్వం బాగా ఉండేది. అడుగు బయట పెడితే కార్లు, పిలిస్తే పనివాళ్ళొస్తారు మా నాన్న దగ్గర. ఇక్కడేమో అన్నీ నేనే చేసుకోవాలి అని కృష్ణవేణి ఎప్పుడూ మనసులో అనుకుంటూ ఉండేది. ఒకరోజు కృష్ణవేణి వాళ్ల నాన్న రాధయ్య కూతురు ఇంటికొచ్చాడు. రామ్మూర్తేమో నులక మంచం అల్లుతున్నాడు. కృష్ణవేణి పక్కనే కుర్చీలో కాలుమీద కాలేసుకుని కూర్చుని దర్జాగా చూస్తుంది. నాన్నని చూడగానే కృష్ణవేణి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. నాన్నా నువ్వా? రారా, ఎలా ఉన్నావు నాన్నా? అమ్మెలా ఉంది అని కూర్చోబెట్టింది. రామ్మూర్తి కూడా వెంటనే రాధయ్య దగ్గరికొచ్చి,
మావయ్య గారు బాగున్నారా? అత్తయ్య గారు ఎలా ఉన్నారు? పొలం పనులు ఎలా జరుగుతున్నాయి?
అని కొబ్బరి బొండాలిచ్చి అతిథి మర్యాదలు చేశాడు. రామ్మూర్తితో రాధయ్య బాగా మాట్లాడి కూతుర్ని అలా ఒంటరిగా తీసుకెళ్లాడు.
అమ్మా, ఇంట్లో అంతా బావుందా? అల్లుడు బాగా చూసుకుంటున్నాడా?
హా, చూసుకుంటున్నాడులే నాన్నా అని ఏదో తేలికగా చెప్పింది.
ఏంటమ్మా, ఏమైంది?
ఏమవడమేంటి నాన్న, మంచోడు గుణవంతుడు అని ఆయనకి నన్నిచ్చి పెళ్లి చేశారు. ఇక్కడ అన్ని పనులు నేనే చేసుకోవాలి. ఒక ఏసీ లేదు, ఫ్రిడ్జ్ లేదు అని ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చెప్తూనే ఉంది. రాధయ్య నవ్వుతున్నాడు.
డబ్బుతో వస్తువులు కొనొచ్చు, ఎంత ఆస్తి ఉన్నా గుణం సంపాదించలేమమ్మా.
ఏంటి నాన్న ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తుంటావు
అనుభవం అన్నీ నేర్పిస్తుందమ్మా
అని చాలా నిదానంగా చెప్పాడు. తరువాత రాధయ్య రామ్మూర్తితో ఒంటరిగా మాట్లాడటం మొదలెట్టాడు.
ఏం బాబు, ఏంటి విషయాలు? ఏముంది మావయ్య, అంతా మామూలే. ఏదో దిగులుగా కనిపిస్తున్నావు. చెరకు వేశాను మావయ్య, వర్షాలు పడతాయో లేదోనని ఆలోచిస్తున్నా. వచ్చే సంవత్సరం పసుపు వేద్దామనుకుంటున్నా. ఇంకా? నులక మంచాలు తయారు చేసి నేనే అమ్ముదామనుకుంటున్నా
అని తన వ్యాపారం గురించి, వ్యవసాయం గురించి చెప్తున్నాడు తప్ప నీ కూతురిలా చేసింది, నీ కూతురు వల్ల నాకు ఇబ్బంది అని అస్సలు చెప్పలేదు. రాధయ్య అది గమనించి
నా కూతురు అదృష్టవంతురాలు
అని చెప్పి వెళ్ళిపోయాడు. కూతురు గురించి రాధయ్యకి ఎలాంటి బెడద లేదు. కృష్ణవేణికి మాత్రం నాన్న కూడా చాదస్తపు మనిషే అని అనిపించింది. రామ్మూర్తిని చూడ్డానికి పక్కూరి నుండి బంధువులొచ్చారు
రండి రండి, బావున్నారా
అంటూ ఆప్యాయంగా పలకరించాడు. కృష్ణవేణి మాత్రం అసలు తనకేం పట్టనట్టు ఇంట్లోకెళ్ళిపోయింది. ఆరుబయట నులక మంచాల మీద కూర్చొని అందరూ మాట్లాడుకుంటున్నారు. రామ్మూర్తి అందరికీ సమాధానాలిస్తున్నాడు.
కృష్ణ, మజ్జిగ తీసుకురా
అని గట్టిగా అరిచి మళ్లీ మాటల్లో పడ్డాడు. కాని కృష్ణవేణి మాత్రం అవేం పట్టించుకోకుండా ఇంట్లో పడుకుంది.
కృష్ణ, మజ్జిగ
అని మళ్లీ అరిచాడు. అయినా కృష్ణవేణి రాకపోయేసరికి రామ్మూర్తి లేచి ఇంట్లోకెళ్లాడు. ఏం పట్టనట్టు కృష్ణవేణి తన గదిలో మంచం మీద పడుకుని ఉంది.
కృష్ణ, పిలుస్తున్నాను కదా, మజ్జిగ తీసుకురమ్మన్నాను కదా.
మజ్జిగ తీసుకురావడానికి నేనేమైనా పని మనిషినా?
అరవకు కృష్ణ, మనవాళ్లే కదా.
ఎవరు మనవాళ్ళు?
కాస్త మెల్లగా మాట్లాడు కృష్ణ.
ఎందుకు మాట్లాడాలి మెల్లగా? నేనిలాగే మాట్లాడతా. అడ్డమైన వాళ్లకి సేవలు చేయడానికి నేనిక్కడికి రాలేదు.
ఇక్కడ అడ్డమైన వాళ్ళెవరూ లేరు, వాళ్ళంతా మనవాళ్లే.
మనవాళ్ళు కాదు, అంతా మీ వాళ్లే అని కోపంగా చెప్పి అటు తిరిగి పడుకుంది. అప్పుడే రామ్మూర్తి బయటకొచ్చాడు. కాని అక్కడ బంధువులందరూ వెళ్ళిపోయారు. తరువాత కూడా రామ్మూర్తి కృష్ణవేణిని ఒక్క మాట అనలేదు. ఒకరోజు రామ్మూర్తి ఉదయాన్నే పొలానికెళ్లాల్సొచ్చింది. కృష్ణవేణి మాత్రం ఇంకా నిద్రపోతుంది
కృష్ణ, నేను పొలానికెళ్తున్నాను, మధ్యాహ్నం భోజనం పొలానికి తీసుకురా
అంటూ మెల్లగా చెప్పి వెళ్ళిపోయాడు. పొలంలో ఎండలో పనిచేస్తున్నాడు. సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాడు.
మధ్యాహ్నం వేళైంది, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. కృష్ణవేణి ఇంకా రావట్లేదు
అని ఎదురుచూస్తున్నాడు. మిగతా వాళ్లందరూ భోజనానికెళ్ళిపోయారు. రామ్మూర్తి మాత్రం ఎప్పుడూ కృష్ణవేణి వస్తుందా అని ఎదురుచూస్తున్నాడు. కాని ఆ రోజంతా పస్తుతో పనిచేసి ఇంటికొచ్చాడు. ఇంట్లో కృష్ణవేణి పాయసం తాగుతూ కనిపించింది.
కృష్ణ, భోజనం తీసుకురమ్మన్నా కదా, రాలేదేంటి?
నాకెండలో రావటం ఇష్టముండదని మీకు తెలుసు కదా.
తక్కువ దూరమే కదా కృష్ణ.
తక్కువ దూరమేంటి? అసలు ఎండలో బయటకొస్తే నాకు బాగా చెమటొస్తుంది. అందుకే నేనెండలో ఎక్కడికి రాను.
నాకాకలేస్తుంది కదా కృష్ణ.
ఏ ఆకలేస్తే ఇప్పుడేమైంది? ఒక్క పూట తినకపోతే ఏమవుతుంది? ఛీ, నా కర్మకాలి మీకు నన్నిచ్చి తగలెట్టారు అంటూ వెళ్ళిపోయింది. ఇలా ఏం జరిగినా కృష్ణవేణి చాలా అవమానంగా మాట్లాడుతూ ఉండేది. రామ్మూర్తి ఆ మాటల్ని చాలా ఓపికగా భరించేవాడు. ఒకరోజు రామ్మూర్తి ఇంటికి రామ్మూర్తి వాళ్ళమ్మ, అక్క అందరూ వచ్చారు. వీళ్ళందరికీ నానా చాకిరీ చెయ్యలేను అనుకుని చెప్పబెట్టకుండా పుట్టింటికెళ్ళిపోయింది. రామ్మూర్తి మాత్రం ఇంట్లో వాళ్లకి ఏమాత్రం అసౌకర్యం లేకుండా చూసుకున్నాడు.
అమ్మా, కోడలు నిన్నే ఊరికెళ్ళింది. అమ్మ వాళ్ళకి ఒంట్లో బాగోలేదంట. మీరున్నప్పుడు ఇక్కడ లేనందుకు చాలా బాధపడుతూ వెళ్ళింది.
సర్లేరా, పాపం వాళ్ళమ్మకి మాత్రం ఎవరున్నారు అని వెళ్ళిపోయారు. ఇంట్లో కృష్ణవేణి ఉందన్న మాటేగాని నాన్న రాధయ్యగాని అమ్మగాని మాట్లాడలేదు. కృష్ణవేణి మాట్లాడాలని ఎంత ప్రయత్నిస్తున్నా అమ్మా నాన్న ఏమాత్రం మాట్లాడట్లేదు. కావాలని తనతో మాట్లాడట్లేదని కృష్ణవేణికి అర్థమైంది. నాన్న వెళ్ళబోతుంటే కృష్ణవేణి అడ్డుపడింది. నాన్న, నేను మీతో మాట్లాడాలి.
ఏం మాట్లాడాలమ్మా?
నాతో ఎందుకు మీరెవరూ మాట్లాడట్లేదు?
నువ్వు అల్లుడితో కలిసొస్తే ఎలా ఉన్నావు, ఏం తింటారు అని అడిగేవాడిని. నువ్వు గర్భవతిగా వచ్చుంటే హారతి పట్టి పిలిచేవాణ్ణి.
మరి మొగుడు సరిగ్గా చూసుకోకపోతే అమ్మాయికి ఎవరు దిక్కు?
పుట్టిల్లే దిక్కమ్మా.
మరి పుట్టింటికొస్తే ఇలాగేనా మీరు పలకరించటం?
మొగుడు తాగుబోతనుకో నిన్ను ఓదార్చొచ్చు. అలా కాకుండా తిరుగుబోతయ్యుంటే నిన్ను పట్టించుకోలేదనుకో వాణ్ణి తిట్టి దారిలో పెట్టొచ్చు. అది కాదు వాడు పిసినారి అనుకో మార్చొచ్చు.
మరి ఆయనలో తప్పులేదంటారా
ఆ తప్పుందమ్మా. నువ్వెన్నిసార్లు అవమానించినా నవ్వుతూ భరించాడు కదా, అదే అతని తప్పు. అతను పేదవాడైనా నీ దగ్గర డబ్బుందని తెలిసినా ఏ ఒక్కరోజు రూపాయి కూడా అడగలేదు. అది అతని తప్పే. వాళ్ళమ్మ దగ్గర నిన్ను వెనకేసుకొస్తూ నీ గౌరవానికి భంగం కలిగించలేదు కదా, అది అతని తప్పే. అంతెందుకమ్మా, నేను గుచ్చి గుచ్చి అడిగినా కూడా నీ గురించి ఒక్క మాట కూడా చెడుగా చెప్పలేదు. అది కూడా అతని తప్పే. ఒక మాట చెప్పనా, అతను నాకు కొడుకుగా పుట్టుంటే బాగుండని ఎన్నోసార్లు అనుకున్నా
అని చెప్పి వెళ్ళిపోయాడు.
కృష్ణవేణి అలాగే నిశ్చేష్టురాలై నిలబడింది. రామ్మూర్తి చేసిన పనులన్నీ ఒక్కసారిగా కృష్ణవేణి కళ్ల ముందు కదిలాయి. తర్వాత రోజు ఏమీ మాట్లాడకుండా కృష్ణవేణి బయలుదేరి అత్తవారింటికెళ్ళింది. రాధయ్య లోలోపల చాలా సంతోషించాడు. ఇంటికి తిరిగొచ్చిన కృష్ణవేణిని చూసి రామ్మూర్తి ఒక్క మాట కూడా అనలేదు. కాని ఇప్పుడు కృష్ణవేణిలో ఆ డబ్బు గర్వం లేదు. రామ్మూర్తిని అర్థం చేసుకుంటూ ఇద్దరూ అన్యోన్యంగా జీవించసాగారు. ఏ అమ్మా నాన్న అయినా ఆడపిల్లకి ఇలా చెప్తే ఏ సంసారం చెడిపోదు కదా.